ఎల్లాయపాలెం ప్రజలు నూతన బస్సు సర్వీసును సద్వినియోగం చేసుకోవాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. శుక్రవారం కొడవలూరు మండలం ఎల్లాయపాలెం గ్రామ ప్రజల సదుపాయార్థం నూతన బస్సు సర్వీసును ఆమె ప్రారంభించారు. ముందుగా గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి గ్రామస్తులు, స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎల్లాయపాలెం నుంచి నెల్లూరుకు నూతన బస్సు సర్వీసును రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గ ఎమ్మెల్యేగా తన గెలుపులో కీలక పాత్ర పోషించిన ఎల్లాయపాలెం గ్రామవాసులను కలుసుకోవడం సంతోషంగా ఉందన్నారు. గత తొమ్మిదేళ్లుగా ఎల్లాయపాలెం గ్రామం నుంచి ఆర్టీసీ బస్సు సౌకర్యం లేదన్న విషయం తన దృష్టికి వచ్చిందన్నారు. దాంతో గ్రామస్తులు, ముఖ్యంగా విద్యార్థులు, వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడేవారన్నారు. ఆటోల్లో ప్రయాణం చేయాల్సిన దుస్థితి వచ్చిందని చెప్పారు. ఈ సమస్యలకు పరిష్కారంగా ప్రజల సౌకర్యార్థం నూతన బస్సు సర్వీసును ప్రారంభించినట్లు వివరించారు. మహిళల అభ్యుదయానికి పెద్దపీట వేసే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు త్వరలో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించనున్న తరుణంలో గ్రామంలోని మహిళలకు ఆర్టీసీ బస్సు ఉపయోగపడుతుందన్నారు. నాయకులు విభేదాలు వీడి గ్రామాభివృద్ధికి సహకరించాలని కోరారు. రాజకీయాలు ఎన్నికల వరకే అని, ప్రస్తుతం నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి సారించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం సిపిఎం ముఖ్య నాయకులు సీతారాం ఏచూరి మృతికి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కేతు వెంకటరమణారెడ్డి, ఏకొళ్లు వంశీధర్ రెడ్డి, గరికపాటి రాజేంద్ర, బొడుగు శ్రీనివాసులు, భూలోకం విజయ్ కుమార్, మదన్ మోహన్, బీజేపీ నాయకులు మాల్యాద్రి, రామిరెడ్డి, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏచూరి గారి నిన్న రాత్రి మరణించడం జరిగింది. వారి మరణం చాలా బాధాకరణం. ప్రతి ఒక్క నాయకుడు ఆయనకి నివాళులు అర్పించాల్సిన అవసరం ఉన్న నాయకుడు. మనకందరికీ కూడా చాలా బాధాకరం ఆ విషయం. ఈరోజు ఇక్కడ ఎల్లాయపాలెంలో ఈ ఆర్టీసీ బస్ ఓపెనింగ్కి విచ్చేసిన ఎల్లాయపాలెం గ్రామ ప్రజలు, తెలుగుదేశం నాయకులు, మండల అధికారులు, అదేవిధంగా మనం అడగంగానే మనకి నేను ఫోన్ చేసి చెప్పగానే స్పందించిన ఆర్టీసీ అధికారి డిఎం గారు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏడు వేల మంది ప్రజలున్న ఈ ఏడు వేలు ఓట్లున్న ఆరు వేల మంది ప్రజలున్నా అని చెప్తున్నాడు ఈయన. ఏంటో నాకు అర్థం కాదు. అదే ఆరు పదివేలు జనాభా ఉన్న ఈ ఎల్లాయపాలెం గ్రామానికి ఇంతవరకు ఆర్టీసీ బస్ లేదని మీ నాయకులు నా దగ్గరకు వచ్చి కోరడం జరిగింది. దీనివల్ల పిల్లలు పిల్లలకి రావాల్సిన వాళ్ళ పాస్లు అవి ఉంటాయి కదా, కాలేజెస్కి స్కూల్స్ పోయే వాళ్ళకి వాళ్ళ పాసులు వాళ్ళకి అందట్లేదు ఆర్టీసీ బస్సు లేనందువల్ల. అలాగే వృద్ధులకి వాళ్ళకి కూడా దాంట్లో వాళ్ళకి రావాల్సిన రాయితీలు వాళ్ళకి రావట్లేదని చెప్పి ఆర్టీసీ బస్ మాకు చాలా అవసరము, ఇప్పటి వరకు లేదు అని చెప్పి వచ్చి అడగడం జరిగింది. వీళ్ళు మీ నాయకులు అడిగిన వెంటనే నేను డిఎం గారిని ఫోన్ చేసి అప్పటికప్పుడే అడగడం జరిగింది. ఆయన కూడా వెంటనే స్పందించి మంజూరు చేయడం జరిగింది. నాకు ఈరోజు మీ ఊర్లో ఈ బస్సు ఇక్కడ ఓపెన్ చేయడం చాలా సంతోషం అనిపించింది. మేబీ ఇది చూసి ఇంకా ఎన్ని గ్రామాల వాళ్ళు వస్తారో అది చూడాలి. అమ్మా మా పిల్లలు చదువుకొని ఖాళీగా ఉన్నారు, ఉద్యోగాలు లేవమ్మా, ఏదో ఒక దారి చూపియండి అని చెప్పి అడగడం జరిగింది. వాళ్ళందరి కోసం రేపే మనం విపిఆర్ కన్వెన్షన్ సెంటర్ లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఒక మెగా జాబ్ మేళా, అంటే మీకు అందరికీ ఉద్యోగాలు పిల్లలకి వచ్చేదానికి జాబ్ మేళా ఒకటి నిర్వహించబడుతుంది. దాంట్లో ఆల్రెడీ యాప్ ఇచ్చున్నాము. ఈ ఎల్లాపాలెంలో ఉన్న పిల్లలు, కొడవలూరు మండలం పిల్లలు ఎవరన్నా ఎన్రోల్ చేసుకోకపోతే ఇంకా ఒక రోజు టైం ఉంది, ఈ రోజు ఎన్రోల్ చేసుకోండి. పదిహేను వందల వరకు జాబ్స్ రేపు వస్తాయి. ఇదే మాదిరి ఈ జాబ్ మేళాని ప్రతి మూడు నెలలకు ఒకసారి విపిఆర్ ఫౌండేషన్ తరఫున మనము జరిపించబోతున్నాము. ఎవరు కూడా ఎన్రోల్ అయిన వాళ్ళు అక్కడ వాళ్ళకి జాబ్ వస్తుంది. ఒకవేళ రాలేదనుకోండి, కొంతమందికి ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ తీసుకుంటారు. అది కూడా లేదనుకోండి, నెక్స్ట్ టైం ట్రై చేయండి. సో ఇది టెన్త్ క్లాస్ నుంచి పీజీ చదివిన వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ జాబ్ మేళా ఉపయోగపడుతుంది. అండ్ మన లోకల్ వాళ్ళు కొంతమంది ఈ ఫీల్డ్ వాళ్ళు, I mean aquaculture factories ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఒకవేళ ఎవరైనా చదువుకోలేకపోతే టెన్త్ ఫెయిల్ అట్లున్నా కాడ వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి లోకల్ గా వాళ్ళు కొన్ని ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరోసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ ఎల్లాయిపాలెంలో ఈ రోజు ఈ బస్సు ఇలాగే నిరంతరం మీకు అందరికి ఇంకో బస్సు కూడా అడిగారు, తర్వాత సార్ రిక్వెస్ట్ చేసి అది కూడా తెచ్చుకుందాం మనము. ముందు ఈ బస్సుని సద్వినియోగం చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.
Yeah.